హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను జొన్నలతో దోశ అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ఎలా చేయాలనేది అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి పచ్చజొన్నలు అలానే పొట్టు మినపప్పు. చూడండి, ఈ గ్లాసుడు పచ్చజొన్నలు, ఇది గ్లాసున్నర మినపప్పు అన్నమాట. గ్లాసున్నర మినపప్పు, గ్లాసున్నర మినపప్పుకి గ్లాసున్నర జొన్నలు వేసుకుంటున్నాను. గ్లాసున్నర మినపప్పుకి గ్లాసున్నర జొన్నలు. ఇప్పుడు గ్లాసుడు జొన్నలు వేసాను కదా, ఈ హాఫ్ ఇవి వాటర్ వేసి నానవేసుకోవాలి. ఇలా అయితే నానబెట్టేసుకోవాలి. ఇది పొట్టు మినపప్పు కదా, ఇది ఒక 2 గంటలు 3 2 గంటలు అయితే సరిపోతుంది. జొన్నలు ఇవి నానాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, 2-3 గంటలు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇవి ఎలా దోశలు వేయాలనేది అయితే చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడున్న కాలంలో రైస్ తగ్గించమంటున్నారు, అందరికీ రైస్ తగ్గించితే చాలా మంచిది అంటున్నారు. మనం టిఫిన్లు కానీ ఇడ్లీకి ఇడ్లీ రవ్వ, అదే బియ్యం రవ్వతో చేస్తారు, దోశలకి బియ్యం వేసి దోశలు చేస్తే మళ్ళీ మనం రైస్ తిన్నట్టే అవుతుందని కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేద్దామని అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇలా ఇంతకు ముందు కూడా చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. మీకోసం అయితే ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి పచ్చజొన్నలు ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి ఇప్పుడు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 3 గంటలైతే అయింది. ఇప్పుడైతే ఒక 3 గంటలు నానబెట్టేసుకున్నాను. ఇవి కూడా సేమ్ అంతే. అంటే ఈ మినపప్పు 3 గంటలు అవసరం లేదు, జొన్నలు అయితే 3 గంటల సేపు అయితే నానాలి, మొత్తం నానిపోవాలి కదా. ఇప్పుడు వీటిల్ని పొట్టు కట్టు తీసేసుకున్నాను. ఇవి ఒకసారి కడిగాను, ఎక్కువసార్లు కడగనవసరం లేదు. జొన్నలు ఒకసారి కడిగాను, ఇది పొట్టు తీసేసుకున్నాను. ఇప్పుడు రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. మొత్తం కలిపేద్దాం. ఇప్పుడు ఈ రెండు కలిపేసాం కదా, ఈ రెండు మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దోశల పిండి మనం పడతాం కదా, అలా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి, దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా వచ్చేటట్టు మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో వేసేసుకుందాం. చూడండి, ఇలా ఇలా వచ్చే విధంగా, ఇంకొంచెం పలచనైనా పర్వాలేదు, ఇలా పట్టుకోవాలి. మిక్సీ మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, అంటే టేస్ట్కి సరిపడా ఉప్పు.
ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మంచిగా కలిపేసుకొని దోశ వేసుకోవడమే. దోశ ఎలా వేయాలనేది అయితే చూద్దాం రండి. ఫస్ట్ ఒక 2 చుక్కలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం నీళ్ళు ఇలా చించేసుకోవాలి. ఇప్పుడు దోశల పిండిని కలుపుకొని దోశలా వేసేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా ఇలా రివర్స్ చేసుకొని 1 మినిట్ కాల్చుకుంటే మామూలు మన దోశల్లాగానే కాల్చుకుంటే సరిపోతుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైమే ఆయిల్ వేయాలి, సెకండ్ టైం ఆయిల్ అవసరం లేదు. ఎంతో టేస్టీ జొన్న దోశ అయితే రెడీ చేసుకోవచ్చు. సెకండ్ కూడా కొంచెం వాటర్ ఇలా చల్లుకొని దోశ వేసుకుంటే చాలు, ఈజీగా వేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం అంటే పెనంలో కొంచెం ఆయిల్ వేస్తే అంటుకోదని అలా ఆయిల్ అయితే వేసాను. సెకండ్ టైం అవసరం లేదు, నాన్ స్టిక్ కదా, మామూలుగానే వచ్చేస్తుంది. జొన్న పిండి కదా అనేసి కొంచెం కొంచెం ఇది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత దోశ తీయాలి, లేకుంటే ఇరిగిపోతుంది. చాలా సాఫ్ట్గా అయితే ఉంది. Second dosa. First time dosa కొంచెము తేడా కొడుతుంది, ఉన్న దోశలన్నీ మంచిగానే వస్తాయి. ఇలా అన్ని దోశలు మనకి ఎన్ని కావాలంటే అన్ని, ఒక 3 దోశలు తిన్నామంటే ఫుల్ హెల్తీగా ఉండొచ్చు. దీనికి ఏ చట్నీ కాంబినేషన్ అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. పల్లీల చట్నీ, ఇంకా ఏ చట్నీ అయినా, సొరకాయ చట్నీ, టమాటా చట్నీ, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ జొన్న దోశ అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇష్టంగా తింటారు పిల్లలు, ఫుల్ హెల్దీ కూడా. మనం రైస్ వాడట్లేదు కాబట్టి ఫుల్ హెల్దీ. వేడి వేడి దోశలు వేసుకొని చట్నీ, కరివేపాకు పొడి. కరివేపాకు పొడి మీకు ఎలా కావాలనుకుంటే ఛానల్లో ఉంది, చెక్ చేయండి.
ఇలా వేడివేడి దోశని చట్నీలో ముంచుకొని కొంచెం కరివేపాకు పొడి అద్ది తిన్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది, ఫుల్ హెల్దీ కూడా. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వారికి అయితే షేర్ చేయండి. Okay, thanks for watching.